ఈరోజు types of animals based on where they live ఆ టాపిక్ గురించి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చూసుకుందాం. ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అన్నీ కూడా మనం అర్థం చేసుకుందాం. ఫస్ట్ తెలుగులో, how many types of animals are there based on where they live? What are they? జంతువులు ఎన్ని రకాలు? ఏ జంతువులు? అవి ఎక్కడ నివసిస్తాయో అనే దాన్ని బట్టి జంతువులు ఎన్ని రకాలు, అవి ఏవి? జంతువులు నివసించే స్థలాన్ని బట్టి ఎన్ని రకాల జంతువులు ఉన్నాయి, అవి ఏవి? There are 5 types of animals based on where they live. అవి నివసించే ప్రదేశాన్ని బట్టి జంతువులు 5 రకాలు. They are terrestrial animals, aquatic animals, amphibians, aerial animals and arboreal animals. Terrestrial animals అంటే భూచర జీవులు, భూమి మీద నివసించే జంతువులు. ఆక్వాటిక్ అనిమల్స్ అంటే నీళ్ళల్లో నివసించే జీవులు, జలచర జీవులు. తర్వాత యాంఫీబియన్స్ అంటే ఉభయచర జీవులు, అంటే నీళ్ళల్లో మరియు నేల మీద రెండిట్లలో నివసించే, రెండిటి మీద నివసించే జంతువులు అన్నమాట. ఏరియల్ అనిమల్స్, ఏరియల్ అనిమల్స్ అంటే గాలిలో ఎగరగలిగే జీవులు. అండ్ అర్బోరియల్ అనిమల్స్, అర్బోరియల్ అంటే చెట్ల మీద నివసించే జంతువులు. ఇవి 5 రకాల జీవులు. తర్వాత what are terrestrial animals? భూచర జీవులు అనగా ఏవి? The animals that live on land are called terrestrial animals. భూమి మీద నివసించే జీవులని భూచర జీవులు అంటారు. ల్యాండ్ అంటే భూమి. Give 10 examples of terrestrial animals. భూచర జీవులకు 10 ఉదాహరణలు ఇవ్వండి. Cat, cow, dog, fox, goat, lion, deer, tiger, horse, zebra are examples of terrestrial animals. Bhavya, సైలెంట్గా ఉండు. క్యాట్ అంటే పిల్లి, కౌ ఆవు, డాగ్ కుక్క, ఫాక్స్ నక్క, గోట్ మేక, లయన్ సింహం, డీర్ జింక, టైగర్ పులి, హార్స్ గుర్రము, జీబ్రా కంచెరగాడిద. ఇవి భూచర జీవులకు 10 ఉదాహరణలు.
What are aquatic animals? జలచర జీవులు ఏవి? The animals that live in water are called aquatic animals. నీళ్ళల్లో నివసించే జీవులను జలచర జీవులు అంటారు. Give 5 examples of aquatic animals. జలచర జీవులకు 5 ఉదాహరణలు ఇవ్వండి. Fish, dolphin, whale, octopus, shark are examples of aquatic animals. చేప, డాల్ఫిన్, తిమింగలం, ఆక్టోపస్, షార్క్ ఇవి జలచర జీవులకు ఉదాహరణలు. What are amphibians? ఉభయచర జీవులు ఏవి? The animals that live both on land and in water are called amphibians. ఉభయచర జీవులంటే భూమి మీద మరియు నీళ్ళల్లో రెండింటిలలో నివసించే జీవులను యాంఫీబియన్స్, ఉభయచర జీవులు అంటారు. Give 3 examples of amphibians. ఉభయచర జీవులకు 3 ఉదాహరణలు ఇవ్వండి. Frog, toad, salamander are examples of amphibians. Frog అంటే కప్ప, టాడ్ అంటే గోదురు కప్ప, అంటే పెద్ద కప్పలు చూసింటారు కదా మీరు, అవి. తర్వాత సాలమాండర్, అది కూడా ఒక జీవి, నీళ్ళల్లో మరియు భూమి మీద రెండిట్లలో నివసించే జీవి. ఈ మూడు ఉభయచర జీవులకు అంటే యాంఫీబియన్స్కు ఉదాహరణలు. What are aerial animals? గాలిలో ఎగిరే జీవులు ఏవి? The animals that fly in the air are called aerial animals. ఏ జీవులైతే గాలిలో ఎగరగలుగుతాయో, ఎగురుతాయో ఆ జీవులను ఏరియల్ అనిమల్స్, గగనచర జీవులు, ఆకాశచర జీవులు అంటాం. Give 5 examples of aerial animals. గాలిలో ఎగిరే జీవులకు 5 ఉదాహరణలు ఇవ్వండి. Birds, bees, bats, butterflies, mosquitoes are examples of aerial animals. Birds అంటే పక్షులు, బీస్ అంటే తుమ్మెదలు, తేనెటీగలు, తుమ్మెదలు. బ్యాట్స్ అంటే గబ్బిలాలు, బ్యాట్ అంటే గబ్బిలం, బ్యాట్స్ గబ్బిలాలు. బటర్ఫ్లైస్ సీతాకోకచిలుకలు, మస్కిటోస్ అంటే దోమలు. పక్షులు, తుమ్మెదలు, గబ్బిలాలు, సీతాకోకచిలుకలు, దోమలు ఇవి గాలిలో ఎగిరే జీవులకు 5 ఉదాహరణలు. What are arboreal animals? చెట్లపైన నివసించే జీవులకు ఉదాహరణలు. చెట్లపైన నివసించే జీవులు ఏవి? The animals that live on trees are called arboreal animals. చెట్ల మీద నివసించే జీవులను అర్బోరియల్ అనిమల్స్ అంటాము. Give 5 examples of arboreal animals. ఈ అర్బోరియల్ అనిమల్స్ చెట్ల మీద నివసించే జంతువులకు 5 ఉదాహరణలు ఇవ్వండి. Monkey, squirrel, parrot, owl, leopard are examples of arboreal animals. కోతి, ఉడుత, చిలుక, గుడ్లగువ్వ, చిరుతపులి ఇవి చెట్ల మీద నివసించే జీవులకు 5 ఉదాహరణలు. అర్థమైందా పాఠం? ఒక్కసారి తెలుగులో లేకుండా కేవలం ఇంగ్లీష్లోనే చదువుతాను, వినండి. How many types of animals are there based on where they live? What are they? There are 5 types of animals based on where they live. They are terrestrial animals, aquatic animals, amphibians, aerial animals and arboreal animals. What are terrestrial animals? The animals that live on land are called terrestrial animals. Give 10 examples of terrestrial animals. Cat, cow, dog, fox, goat, lion, deer, tiger, horse, zebra are examples of terrestrial animals. What are aquatic animals? The animals that live in water are called aquatic animals. Give 5 examples of aquatic animals. Fish, dolphin, whale, octopus, shark are examples of aquatic animals. What are amphibians? The animals that live both on land and in water are called amphibians. Give 3 examples of amphibians. Frog, toad, salamander are examples of amphibians. What are aerial animals? The animals that fly in air are called aerial animals. Give 5 examples of aerial animals. Birds, bees, bats, butterflies, mosquitoes are examples of aerial animals. What are arboreal animals? The animals that live on trees are called arboreal animals. Give 5 examples of arboreal animals. Monkey, squirrel, parrot, owl, leopard are examples of arboreal animals.
విన్నారు కదా, అర్థమైందా? ఇది ఈ పాఠము ఫస్ట్ చూసి చదవండి బాగా. అన్నీ ఎంత బాగా చూసి ఎన్నిసార్లు మీరు చదవగలుగుతారో, ఎన్నిసార్లు మీరు బాగా శ్రద్ధగా చదువుతారో అంత బాగా మీకు ఈ పాఠం వచ్చేస్తుంది నోటికి. ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అన్నీ వచ్చేస్తాయి. బాగా ప్రాక్టీస్ చేయండి.